రైట్, నేడు బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. మధ్యాహ్నం కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొననున్నారు. 2001లో పార్టీని ఏర్పాటు చేయగా వచ్చే ఏప్రిల్ నాటికి 24 ఏళ్లు పూర్తయి పాతికేళ్లలోకి అడుగుపెట్టనున్న సందర్భంగా చేపట్టాల్సిన కార్యాచరణపై సమీక్ష నిర్వహించనున్నారు. పార్టీ సంస్థాగత నిర్మాణం, సభ్యత్వ నమోదు, ఆవిర్భావ వేడుకలు, భారీ బహిరంగ సభ నిర్వహణ తదితర అంశాలపై కేసీఆర్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. గులాబీ పార్టీ రూట్ మార్చింది. కాడర్లో కొత్త జోష్ తీసుకురానుంది. ఏడాది కాలంగా మౌనంగా ఉన్న బాస్ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సార్ రీ ఎంట్రీ మామూలుగా ఉండదనే చెప్పాలి. ఇప్పటికే నేను కొడితే ఎట్లా ఉంటుందో తెలుసు కదా అని హెచ్చరించారు. ఆ దెబ్బ రుచి చూపించబోతున్నారు గులాబీ బాస్. ప్రతిపక్షం ఎక్కడా ఎక్కడా అంటూ ప్రశ్నించిన అధికార పక్షం నోరు మూయించే ప్లాన్తో ముందుకు రాబోతున్నారు గులాబీ అధినేత. సంవత్సర కాలంగా తమ అధినాయకుడి కోసం ఎదురు చూస్తున్న కార్యకర్తల కళ్లలో ఆనందం నింపేందుకు ముందుకు రాబోతున్నారు. ఇక కారు పార్టీ గేరు మార్చింది. జెట్ స్పీడ్ తో ఉరుకులు పరుగులు పెట్టనుంది. అందులో భాగంగా పార్టీ కమిటీలపై ఫోకస్ చేసింది బీఆర్ఎస్ అధిష్టానం. దాదాపు 8 ఏళ్ల తర్వాత పార్టీ నియామకాలపై దృష్టి సారించింది. గులాబీ పార్టీ గత ఎన్నికల్లో ఓటమి చవిచూడగా అదే అసంతృప్తిలో ఉండిపోయారు ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు లెక్క మారింది. అధికార పక్షం లెక్కలు లెక్కేసేందుకు క్యాడర్ని సమాయత్తం చేసేందుకు గులాబీ అధినేత పావులు కదుపుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు live ద్వారా అందిస్తారు. సైదులు.
ఎస్ అమూల్య, మరి కాసేపట్లోనే తెలంగాణ భవన్కి రానున్నారు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్. మధ్యాహ్నం 2 గంటలకి పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఈ తెలంగాణ భవన్లోనే కొనసాగనున్నది. ఇప్పటికే ఎవరైతే ఆహ్వానం ఉన్నదో, అంటే జిల్లా పార్టీ అధ్యక్షుల నుంచి మొదలు పెడితే మాజీ ప్రజాప్రతినిధుల వరకు కూడా, అంటే ప్రజెంట్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా మరి కాసేపట్లో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా పదవులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో 400 మంది మరి కాసేపట్లో తెలంగాణ భవన్కి రానున్నారు. మధ్యాహ్నం 2 గంటలకి ఈ పార్టీ కీలక సమావేశం కేసీఆర్ అధ్యక్షతన ప్రారంభం కానున్నది. అనేక అంశాలు కూడా ఈ పార్టీ కీలక సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా ఉన్నది. అంటే 6 నెలల తర్వాత కేసీఆర్ తెలంగాణ భవన్కి వస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ భవన్కి మరి కాసేపట్లో కూడా రానున్నారు. అనేక అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిపక్ష నేత హోదాలో ఆయన కేసీఆర్ తొలిసారి పార్టీ ముఖ్య కీలకమైన సమావేశంలో పాల్గొంటున్నారు కాబట్టి ముఖ్యంగా పార్టీ బలోపేతం పైన ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 60 లక్షలకు పైగా సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి దాన్ని కోటికి పైగా పెంచాలని చెప్పేసి కూడా కేసీఆర్ భావిస్తున్నారు. సో అందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించాలనే దానిపైన కూడా ఈరోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక దాంతో పాటుగా నూతన కమిటీల పైన అంటే గత 8 ఏళ్లలో నిర్మించినటువంటి కమిటీలే కొనసాగుతున్నాయి కాబట్టి సో ఇప్పుడు పార్టీ అధికారం కోల్పోయింది కాబట్టి సో ఇప్పుడు నూతన కమిటీలపైన బీఆర్ఎస్ పార్టీ దృష్టి సారిస్తుంది. దానిలో భాగంగా కేసీఆర్ కూడా నూతన కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు కూడా ఒక కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అందులో అన్ని వర్గాల వరకు సముచిత స్థానం కల్పించాలని చెప్పేసి కేసీఆర్ అంటున్నారు కాబట్టి సో దానిపైన కూడా ఈరోజు చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక దాంతో పాటుగా ఇక సిల్వర్ జూబ్లీ వేడుకలు కూడా అంటే పార్టీ ఆవిర్భవించి 25 ఏళ్ళు కావస్తుంది కాబట్టి ఏప్రిల్ 27వ తారీఖు రోజు సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఆ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఎక్కడ నిర్వహించాలని దానిపైన కూడా ఈరోజు ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన పైన కూడా ఈరోజు పార్టీలో చర్చించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఉట్టి మూటలుగానే మిగిలిపోయాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది కాబట్టి వీటన్నిటిపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన పైన బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి వరకు నిర్మించినటువంటి కార్యక్రమాలు ఏంటి అనే దానిపైన కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ఎండగడుతూ వస్తుంది కాబట్టి ఈ వ్యతిరేక నిర్ణయాలకు సంబంధించి పార్టీ తీసుకున్న నిర్ణయాలు అండ్ పార్టీ కార్యక్రమాలకు సంబంధించి కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి అంటే కేటీఆర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు మహాధరణ కార్యక్రమాలకు సంబంధించి ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, రైతులు ఏమనుకుంటున్నారు అనే దానిపైన కూడా ఈరోజు ఈ అంశంలో చర్చిస్తారు. దాంతో పాటుగా ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో 31,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేశామని చెప్తున్నారు. కానీ తీరా చూస్తే 18,000 కోట్ల రూపాయలు కూడా రైతు రుణమాఫీ జరగలేదు. చాలామంది ఇప్పటివరకు కూడా రైతులు చాలా ఎదురు చూస్తున్నారు రైతు రుణమాఫీ కోసము, అదేవిధంగా రైతు భరోసా కోసం కూడా ఎదురు చూస్తున్నారు. సకాలంలో రైతు భరోసా ఇస్తామని మాట తప్పారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఉట్టి ఆ మూటలుగానే మిగిలిపోయాయి. కాబట్టి వీటిపైన అన్నింటిపైన కూడా ఓవరాల్గా ఈరోజు పార్టీ ముఖ్య సమావేశంలో కూడా కేసీఆర్ చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రత్యేకించి ఈ 6 నెలల తర్వాత కేసీఆర్ తెలంగాణ భవన్కి వస్తున్నారు కాబట్టి అనేక అంశాలు ఇక నుంచి పూర్తిగా కూడా కేసీఆర్ ఇటు ప్రజల వైపున నిలబడి అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నిలదీసేందుకు ఇటు ప్రజాక్షేత్రంలోనే ఉండాలి, ప్రజల తరపున ఉండాలి, ఖచ్చితంగా పోరాటం నిర్వహించాలి అని చెప్పేసి కూడా పార్టీ భావిస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఒక అన్నిటి కూడా ఒక వ్యూహాత్మకంగా ఎలా ముందుకెళ్లాలనే దానిపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక దాంతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్లాలని దానిపైన కూడా ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్తే ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ తిరిగి గులాబీ పార్టీని ఆదరిస్తారు కాబట్టి సో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ సత్తా చాటాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు కాబట్టి అందుకే ఎలా ముందుకెళ్లాలని దానిపైన కూడా ఈరోజు చర్చించే అవకాశం కనిపిస్తుంది. సో ఇక దాదాపుగా 400 మంది డెలిగేట్స్ ఈరోజు అంటే ప్రజాప్రతినిధులందరూ, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజెంట్ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ యొక్క పార్టీ ముఖ్య సమావేశానికి వస్తున్నారు కాబట్టి సో కేసీఆర్ మధ్యాహ్నం 12 గంటలకు ఇటు హైదరాబాద్కు వస్తారు. ప్రస్తుతం అయితే కేసీఆర్ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలోనే ఉన్నారు. ఆయన మధ్యాహ్నం 12 గంటలకు తెలంగాణ భవన్కి వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరితో కూడా ఆయన లంచ్ చేస్తారు. లంచ్ చేసిన తర్వాత మధ్యాహ్నం 2 గంటలకి ఈ యొక్క సమావేశం ప్రారంభం కానుంది. ఈ దాదాపుగా 2 గంటల పాటు అంటే మధ్యాహ్నం 2 గంటలకి ప్రారంభమయ్యే ఈ సమావేశం 4 గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. దాదాపు 2 గంటల పాటు కేసీఆర్ అనేక అంశాలపైన నేతలతోటి చర్చిస్తారు. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులపైన కూడా కేసీఆర్ చర్చించే అవకాశం కనిపిస్తుంది కాబట్టి దాదాపు 2 గంటల పాటు చర్చించిన తర్వాత ఇక కేసీఆర్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు, ఏం మాట్లాడతారు అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ ఏం మాట్లాడతారు అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఆసక్తి కనిపిస్తున్నారు. ఎందుకంటే ఆయన 6 నెలల తర్వాత తెలంగాణ భవన్కి వస్తున్నారు, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు కాబట్టి ఒకవేళ మాట్లాడితే మాత్రం అనేక అంశాలు కూడా మీడియా ముందు మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. లేదంటే మాత్రం పార్టీ సమావేశం కాబట్టి అది కొంత ఇంటర్నల్గా మాత్రం జరిగితే మాత్రం ఎవరో ఒకరు మాత్రం మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thanks for the update Saidulu.